హాయ్ అండి, welcome to N K J vlogs. ఈరోజు మా స్టైల్లో masala ఆమ్లెట్ చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ఈ రైనీ రైనీ సీజన్లో హాట్ హాట్ masala ఆమ్లెట్ మా మమ్మీ చేసి చూపిస్తుంది. ఎలా అని మీకు తెలుసుంటుంది, సో మేము కూడా చెప్తున్నాం చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో అన్నీ వేసేసుకొని చూడండి. ఆనియన్స్, ఒక బిగ్ ఆనియన్ ఫోర్ ఎగ్స్కి ఒక బిగ్ ఆనియన్, టమాటో, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, పచ్చిమిర్చి, కొంచెమే కొంచెం మిరియాల పొడి, అల్లం పేస్ట్, ఇవన్నీ వేసేసి ఇప్పుడు ఒక ఫోర్ ఎగ్స్ తీసేసుకొని బాగా కొట్టేసుకొని బాగా కలిపేసుకోండి నీట్గా. ఒక కడాయి పెట్టుకొని, ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసేసండి. ఇక్కడ చూడండి, ఫోర్ ఎగ్స్ వేసేసింది మా మమ్మీ. దాన్ని బాగా చిలక్కొట్టండి. ఎంత చిలక్కొడితే అంత బాగా ప్లఫీగా వస్తుంది ఆమ్లెట్. ఇది మా స్టైల్లో మేము చూసి చూపిస్తున్నాము masala ఆమ్లెట్. ఇది చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలి అని చెప్పి ఇంకా అడుగుతూనే ఉంటారు. సూపర్ టేస్ట్, సూపర్గా ఉంటుంది. మీకు కమెంట్ చేయండి, మీ ఇంట్లో రోజు ఏం వంట చేశారు? ఎవరికైతే masala ఆమ్లెట్ ఇష్టం ఉందో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, చెప్పాను కదా, పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక ఆమ్లెట్ వేసేసింది మమ్మీ. సిమ్లో పెట్టి చేసుకోండి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. చూసారా, మరి బ్లాక్ కూడా కాకూడదు, మంచిగా ఇంత బాగా చూడండి, చాలా బాగుంది. మా సర్వింగ్లో సర్వ్ చేసేసుకుందాం. మనము దానికి గార్నిష్కి ఆనియన్, లెమన్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి.